బాధలన్నీ తీర్చు బాల త్రిపురవమ్మ, అభయమిచ్చి మమ్ము ఆదరించు. లోకమెల్లగొల్చు లోకమాతవు నీవు, కోరి మొక్కె నిన్ను కోర్కె తీర్చ. మాల చేతబట్టి ఆచరించు జపము, పుస్తకము బట్టి ఫలములిచ్చు. అభయహస్తమిచ్చు అధిక సంపదలను, వరదహస్తమేమో వరములిచ్చు. మంత్రతంత్రమొసగి మహిమాన్వితవు నీవే, పంచశిరసులున్న పంకజాక్షి. వేద జ్ఞానమిచ్చు వేదమాతవు నీవే, అభయమివ్వవమ్మ అమృతవల్లి. అరుణి సంహరించే హంసరథము పైన చంచరీక చేత చంద్రవర్ణి. శుభములిమ్ము మాకు శుద్ధ విద్యాధరి, నమ్మి కొలుతు నిన్ను నీరజాక్షి. మంచి మధురసాల మాణిక్య పాత్రయు మేలు పసిడి దర్వి చేతబట్టి, అన్నపూర్ణవైతి ఆకలి తీర్చగా తరలి వచ్చెనమ్మ కరుణ చూపి. ఆదిశేషునాభరణము గల పరమశివుని కడుపు నింప భిక్షపెట్టి, విశ్వమంత ఉండే విశ్వనాథ సతివే ఆకలంటూ లేక ఆదుకొనుము. శ్రీచక్రపురమందు శ్రీవాసివయ్యున్న నోములన్నీ తీర్చు లోకజనని, పుష్పబాణ చాప పాశములను బట్టి పుణ్యసతులు కోరు ఫలములిచ్చు. ముగ్గురమ్మలైక్యమొనరింపవచ్చెను ఉరకలేసి రొక్క ఉరుములాగా, శక్తి రూపు దాల్చి శుంభని శుంభుని సంహరించెనమ్మ సత్యవతిగా. పాలసంద్రమందు పసిడి బొమ్మగ వచ్చే శశికి తోడబుట్టి సౌమ్యలక్ష్మి, ఖ్యాతి నొందెనమ్మ ఖ్యాతి భూతనయై హరిని పెండ్లియాడి హరిణివమ్మ. క్షీరసాగర పుత్రి క్షీరాన్న ప్రియవమ్మ, సిరుల నొసగు తల్లి సిద్ధిలక్ష్మి. మాధవుని ప్రియసతి మాయమ్మ నీవమ్మ, శరణు వేడెనమ్మ శంఖధారి. బ్రహ్మలోకమందు బ్రహ్మాండమంతయు సృష్టికర్త వింత సృష్టి చేసే, బుద్ధి నొసగు తలకు భువనేశ్వరీ మాత కర్మఫలముగాంచి కరుణ చేత. శ్వేత శాటిధారి శ్వేత పద్మాసని, విద్య నొసగునట్టి వీణధారి, అమృతమద్ది నట్టి అక్షర రూపమ్మే జ్ఞానజ్యోతి అయిన జ్ఞానమూర్తి. అమ్మ కరుణ వల్ల అజ్ఞానము తొలగి కాళిదాసునయ్య కృతుల కర్త, చదువులమ్మ చూపు చల్లగలిగిన రాగములను బల్కు రాయిగూడా.
ధనువుని కుమరులుగ రంబుకారంభులు దానవంశమందు దుష్టులైరి. మొసలి నోటబడి మడుగులో కారంభు మట్టుబడి నింద్ర మాయచేత. మహిషరంబులకును మహిషాసురుడు బుట్టే లోకమెల్ల ఎంత శోకమయ్యే. అసుర సంహరించె నవదినములలోన దుర్గరూపుదాల్చి ధరణిలోన. వేయి ప్రబల సత్య వైకుంఠ కైలాస లోక సృష్టి చేసే లోకజననీ. మూడు లోకమెగువ మణిద్వీపవాసినై వెలుగుచుండు నమ్మ వాసిగల్గి.
ఈ వీడియోను పూర్తిగా చూసినందుకు ధన్యవాదములు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసి లైక్ చేసి షేర్ చేయండి.